నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా. శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు. స్టాక్ మార్కెట్ అంటే ఏంటి అసలు?
స్టాక్ మార్కెట్ లైక్ this ఒక డబ్బులు సంపాదించడానికి ఒక ప్లాట్ఫామ్ ఇది.
Free ATM. మీరు ఫ్రీ ఏటీఎం లో ఎంత డ్రా చేశారు ఇప్పటి వరకు?
నేను దాదాపు ఈ మార్కెట్ లో సుమారుగా 25 ఇయర్స్ నుంచి ఉన్నాను. చాలా సంపాదించాను, చాలా పోగొట్టాను కూడా. సో అల్టిమేట్ గా బాగా డబ్బులు సంపాదించుకోవాలనే ప్లాట్ఫామ్ ఇదొకటి. సో దీనికి కావాల్సింది ఏంటంటే మనకు గురువులు కూడా ఉండాలి. ఒక గైడెన్స్ ఇవ్వడానికి శేషు లాంటి వాళ్ళు చాలా అవసరం. శేషు గారి స్ట్రైక్ రేట్ కూడా చాలా బాగుంది, 90% అబవ్. నేను దాదాపు ఒక 15 ఇయర్స్ నుంచి నేను ఫాలో చేస్తున్నాను. స్ట్రైక్ రేట్ వచ్చేసి 90% అబవ్ ఉంది. చాలా స్టాక్స్ లో చాలా మల్టీ బ్యాగర్ స్టాక్స్ తను చెప్పినవి ఉన్నాయి.
ఏదో ఒకటి చెప్పండి మీరు తీసుకున్నది.
నేను సిడిఎస్ఎల్ తీసుకున్నాను, తర్వాత యాక్షన్ కన్స్ట్రక్షన్ తీసుకున్నాను. A to Z చాలా స్టాక్స్ ఫాలోఅప్ చేశాను. చాలా డబ్బులు కూడా నాకు దాదాపు బాగానే వచ్చినాయి. స్టాక్ మార్కెట్ డబ్బులు సంపాదించడంలో ఒక మంచి ప్లాట్ఫామ్ ఇది. చాలా మంది దీంట్లోకి రావటం అవసరం. ఫ్యూచర్ కూడా బాగుంటుంది స్టాక్ మార్కెట్.